రోజు జరిగిన ఇన్సిడెంట్ ని మా ఎమ్మెల్యే గారిని ఆ దేవుడు మన అమ్మవారి పెద్ద పెద్దమ్మ తల్లి కాపాడినందుకు మేము ఇక్కడ వృత్తిలో కొంచెంలో ఆ పెద్ద ఏమన్నా కానీ శ్రీ గణేష్ అన్న ఎప్పుడు గుడి గోపాలకు దర్శనం అంతా చేసుకుంటా చేసుకుంటా వెళ్తాడు కాబట్టి దేవుడు అమ్మవారే రక్షించింది కాబట్టి మేము అందరం ఈ సందర్భంలో మొక్కి సమర్పించి.
అన్నానగర్ పెద్దమ్మ తల్లి సన్నిధిలో మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ గారికి మంచి జరగాలని మొన్న జ- మొన్న త్రుటిలో జరిపిన ప్రమాదం ఎక్కడైతే మంచిర్యాల ఎలక్షన్ సందర్భ క్యాంపస్ సందర్భంగా వెళ్తున్నప్పుడు ఆర్టీసీ బస్సు బస్సు జరిగిన దుర్ఘటన త్రుటిలో జరిపిన కారణంగా అలాంటి జరగ దుర్ఘటనలు ముందు ముందు ఎప్పుడు జ- జరగకుండా అతను ఆరు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని, అతను క్షేమంగా ఉండాలని మన కంటోన్మెంట్ ప్రజల తరఫున, మా మాతృ తర- ప్రజల తరఫున, మన రాజేష్ భాయ్ అన్న తరఫున మేము ఈరోజు అన్న ఆయన సమక్షంలో ఈ పూజ చేయడం జరిగింది. గణేష్ అన్నకు మంచిగా ఉండాలా, ఇంకా ముందు ముందు కూడా జ- మంచి జరగాలని ఆయన మన కంటోన్మెంట్ నుంచి గురించి ఎంతో కష్టపడుతున్నాడు, కంటోన్మెంట్ శ్రేయస్ కోసం, కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం. సో ఈ రోజు పెద్దమ్మ సన్నిధిలో పూజ చేయించడం జరిగింది.
మంచిర్యాల మున్సిపల్ ఎలక్షన్కు ఈ నియోజకవర్గం నుంచి మా ప్రజాప్రతినిధి శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ మరి మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థులను గెలిపించడానికి ప్రచారంకి వెళ్ళి ప్రజా పరిపాలన ప్రజల కోసం కొనసాగాలనే ఆకాంక్షతో వెళ్ళినటువంటి ఎమ్మెల్యేకు వస్తున్న దారిలో త్రుటిలో తప్పినటువంటి ప్రమాదం, మరి ఆ ప్రమాదం ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి పూజలు, ఆ దేవుని యొక్క ఆశీస్సులతో, ప్రజల ఆకాంక్ష, ప్రజల ఆశీస్సులతో ఆ ప్రమాదం తప్పిందని భావిస్తూ ఆ దేవుడు కలిగించినటువంటి ఆశీస్సులతో తప్పినటువంటి ప్రమాదానికి ఎల్లవేళలా సంక్షేమంగా ఎమ్మెల్యే గారు ఉండాలని కోరుతూ ఇవాళ అన్నానగర్ వార్డ్ త్రీ పోచమ్మ గుడి, పెద్దమ్మ గుడిలో పూజలు చేయడం జరిగింది. వందేళ్లు ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులతో, దేవుని ఆశీస్సులో చిరకాలంగా ఉంటూ ప్రజల సేవ అందించాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది.